Hi and welcome to my channel. Mushrooms capsicums వేసుకొని కర్రీ అయితే చేయడం జరిగింది. సో mushrooms అయితే హెల్త్కి చాలా మంచిది. కావాల్సిన పదార్థాలు ఏంటి ఇప్పుడు చూడడం. mushrooms బాగా క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకో.
సో మార్కెట్ మీద దొరుకుతాయి mushrooms. సో mushroom తీసుకున్న క్యాప్సికమ్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి
ఆనియన్స్.
చూడండి, అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇవి ఫస్ట్ మనకు కావాల్సినది పదార్థాలు. సో mushrooms బాగా కడుక్కోవాలి మనము వాటర్లో. క్యాప్సికమ్స్ కూడా కడుక్కోవాలి, ఆనియన్స్ కూడా కడుక్కొని బాగా ముక్కలుగా చేసుకు పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనము టమోటాలు తీసుకొని టమోటా పేస్ట్ అయితే చేసుకోవాలి మిక్సీలో వేసుకొని. సో ఇది చెక్క, లవంగ, అనాస పువ్వు, పసుపు, కారము, జీలకర్ర, జీడిపప్పు, కొబ్బరి పొడి, కస్తూరి మెంతు, గరం మసాలా, పసుపు, కారము. సో ఇవి కావాల్సిన పదార్థాలు. సో మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని నీళ్ళు వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి.
ఉప్పు, పసుపు, ఉప్పు, పసుపు.
ఉప్పు పసుపు రెండు వేసుకోవాలి. సో ఇప్పుడు మనము కడుక్కున్న mushrooms వచ్చి వేసుకోవాలి. బాగా నీట్గా కడుక్కుంటే బాగుంటుంది mushrooms.
వేడి నీళ్ళల్లో.
వేడి నీళ్ళు మనం ఇప్పుడు హీట్ చేస్తున్నాం దాన్ని. పసుపు, ఉప్పు తర్వాత వేసుకొని మొత్తం దాన్ని బాగా నీట్ క్లీన్ చేస్తున్నాం.
ఉప్పు.
ఇట్లా నీట్ క్లీన్ చేసుకోవాలి. సో నీటిలో నుంచి తీసిన తర్వాత మనము చల్లనీటిలో వేసుకోవాలి.
చల్ల నీళ్ళల్లో.
సో మొత్తం హీట్లో నుంచి వాటర్ కడిగిన తర్వాత చల్లగా నీటిలో కడుక్కొని సో ఇప్పుడు మనం అవి పీస్ పీస్గా కట్ చేసుకోవాలి. ఇట్లా మేమైతే 2 పీసెస్ చేసుకున్నాము.
మేమైతే 2 పీసెస్ చేసుకున్నాము.
కావాలి చిన్న చిన్న కావాలంటే చిన్న చిన్న ముక్కలు చేసుకోవచ్చు. మేమైతే 2 పీసెస్ చేసాము. సో ఇట్లా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చెక్క, లవంగ, అనస పువ్వు వేసుకోవాలి. బాగా హీట్ చేయాలి. ఆనియన్స్ వేసుకోవాలి. బాగా వేగనించాలి ఇవి. ఉప్పు. సో అవి వేసి త్వరగా వేయించుకోవాలి. ఇప్పుడు కస్తూరి మెంతు వేసుకోవాలి.
సో అల్లం పేస్ట్ వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది. సో మనం ఫస్ట్ టమోటా పేస్ట్ చేసుకుని అది వేసుకోవాలి. సో ఇవన్నీ బాగా వేగనియాలి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ అయితే వేసుకోవాలి. సో బాగా మొత్తం కలిసిపోయేలాగా మొత్తం కలపెట్టాలి మష్రూమ్స్ని అంతా బాగా కలపెట్టిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్, తర్వాత క్యాప్సికమ్స్ కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. మొత్తం అన్నీ కలబెట్టాలి. ఇప్పుడు మొత్తం అంటుకుంటుంది అంతా పేస్ట్ అంతా. ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, జీలకర్ర, పసుపు, మిరియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి, కారము, కొద్దిగా వాటర్ వేసుకోవాలి ఫైనల్గా. సో ఇప్పుడు అవన్నీ బాగా కలపెట్టాలి, మొత్తం మిక్స్ అయిపోవాలి అదంతా. మసాలా గీసాలా వేసేటన్ని మిక్స్ అయిపోవాలి, కారం పసుపు అన్నీ మొత్తం కలబెట్టాలి. మొత్తం అంటుకుంటుంది మష్రూమ్స్కి బాగా అంటుకుంటుంది టేస్ట్. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి మనము కుక్కర్ వేసుకున్న తర్వాత. సో ఇప్పుడు విజిల్ వచ్చేసింది చూడండి, ఒక విజిల్ చాలు. సో ఇప్పుడు విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తున్నాం. చూడండి ఎలా ఉందో అసలు, వాసన అయితే అదిరిపోయింది. మష్రూమ్స్ క్యాప్సికమ్స్ వేసే టేస్ట్ అసలు స్మెల్ అదిరిపోతుంది. హెల్త్ కూడా చాలా మంచిది. ఇది అన్నంలోకి చపాతీలో కూడా బాగుంటుంది, జొన్న రొట్టె కూడా బాగుంటుంది. సో మొత్తానికైతే mushrooms capsicum curry అయితే రెడీ అయిపోయింది. సో మేమైతే జొన్న రొట్టెలో కర్రీ వేసుకొని తినడం జరిగింది. సో టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది.